సోషల్ మీడియాలో ఎక్కడా చూసినా సెలబ్రిటీలకు సంబంధించిన ఏదో ఒక న్యూస్ వైరల్ అవుతూనే ఉంది. ముఖ్యంగా సెలబ్రిటీల యొక్క పెళ్లిళ్ళు, విడాకులు మాత్రం చర్చనీయాంశంగా మారుతున్నాయి. Tollywood hero Sai Dharam Tej, heroine Mehreen పెళ్లి చేసుకోబోతున్నారంటూ గత 2 రోజుల నుంచి వార్తలు వైరల్ అవుతున్నాయి. వీరిద్దరు కలిసి నటించిన జవాన్ మూవీ నుంచి లవ్లో ఉన్నారంటూ, తొందరలో పెళ్లి కూడా చేసుకోబోతున్నారంటూ పుకార్లు షికార్లు చేస్తున్నాయి. అంతేకాకుండా chiranjeevi, పవన్ కళ్యాణ్ బిజీగా ఉండటం వల్ల ముహూర్తాలు వాయిదా వేసినట్లు ప్రచారం జరుగుతుంది. తాజాగా sai dharam tej టీం స్పందించి క్లారిటీ ఇచ్చారు. అవన్నీ అబద్ధాలే, హీరోయిన్తో వస్తున్న పెళ్లి వార్తలన్నింటిలో వాస్తవం లేదు. ఆయన పెళ్లి గురించి ఏదైనా విషయం ఉంటే మేము అధికారికంగా ప్రకటిస్తాం, కానీ అబద్ధాలు ప్రచారం చేయకండి అని తెలిపారు. కాగా ప్రస్తుతం sai dharam tej ఓ భారీ ప్రాజెక్టుతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు. అయితే ఈ మధ్యకాలంలో చాలామంది సినీ సెలబ్రిటీలు పెళ్లి చేసుకుంటూ సినిమాలకు గ్యాప్ ఇస్తున్నారు. అయితే కొందరు పెళ్లి చేసుకోబోతున్నారంటూ పలు డేటింగ్ వార్తలు సోషల్ మీడియాలో మాత్రం బాగా వైరల్ అవుతున్న సంగతి తెలిసే ఉంటుంది.
వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.